హలో మామ మామ ఈరోజు నైట్ ఫుడ్లోకి ఒక ఫిష్ అయితే తీసుకున్నా అనమాట. దీని టేస్ట్ ఎలా ఉందని చెప్పేసి ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే చూసేద్దాం. సో గాయస్ మొత్తానికి లోపలికైతే వచ్చేసినాం. ఇంకా ఫిష్ అయితే మంచిగా ఫ్రెష్గా ఉంది మామ. ఒక లెమన్ కూడా ఇచ్చాడనమాట. ఆ లెమన్ని అలా అలా మంచిగా పిండేద్దాం దీనిపైన. చూస్తుంటే నోరు ఊరిపోతుంది అనమాట. గాయస్ మనకి ఫిష్తో ఒక్కటే కాదు, ఫిష్తో పాటు dates కూడా ఉన్నాయన్నమాట. సో ముందైతే మనం ఫిష్ కంప్లీట్ చేద్దాం, ఫిష్ తర్వాత dates కి అయితే వచ్చేద్దాం. గాయస్ ఇక్కడ చూస్తున్నారా ఎంత మెత్తగా ఎంత క్రిస్పీగా ఉందో, చూస్తుంటేనే నోట్లు వేసుకోవాలనిపిస్తుంది అనమాట. గాయస్ ఒకసారి పీస్ చూడండి, చాలా వైట్గా ఉంది లోపల. సో ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ అయితే చూసేద్దాం. టేస్ట్ విషయానికి వస్తే పర్లేదు మామ, చాలా అంటే చాలా బాగుంది. మరీ కారం లేకుండా చాలా అంటే చాలా బాగుంది. ఉడకలేదు అనే ఫీలింగ్ అయితే లేదనమాట. మెత్తగా చాలా అంటే చాలా బాగా ఉడికిందనమాట. ఇంకా లేట్ చేయకుండా ఫిష్ మొత్తాన్ని అయితే కంప్లీట్ అయితే చేసి పడేద్దాం. చూస్తురా గాయస్, మొత్తానికి ఫిష్ని అయితే కంప్లీట్ చేసేసిన, ఓన్లీ బొక్కలే మిగిలినాయి అనమాట. సో బొక్కలే మిగిలినాయి, జస్ట్ అక్కడక్కడ మాత్రమే ఉంది, అది కూడా టేస్ట్ చేసేస్తే పోద్ది. సో గాయస్ ఫిష్ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే ఇంకా dates అయితే వచ్చేసినాయి ఇంకా. సో ఇంకా dates కూడా అలా అలా తినేద్దాం. సో ఈరోజు నైట్కి అయితే మొత్తానికి ఫిష్ విత్ dates అనమాట. సో మంచి ఒక ప్రోటీన్ ఫుడ్ అయితే వచ్చిందనమాట నైట్కి. సో ఇది గైస్ వీడియో అయితే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys.